హలో అండి, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to Shahanaz Vlogs. ఈరోజు మంచి పోషక విలువలు కలిగిన రాజ్మాతో పంజాబీ స్టైల్ రాజ్మా మసాలా కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. ఈ కర్రీ చపాతీల్లోకి, పుల్కాల్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. మెయిన్గా జీరా రైస్లోకి చాలా బాగుంటుంది. మీరైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ రాజ్మా మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ నేను హాఫ్ కప్పు రాజ్మాని తీసుకున్నాను. ఈ రాజ్మాలో చాలా రకాల రాజ్మాలు ఉంటాయి. వైట్ కలర్లో, రెడ్ కలర్లో కూడా ఉంటాయి. ఈ రెడ్ కలర్లో కూడా 2 టైప్స్ ఉంటాయి, పెద్దవి, చిన్నవి. నేను ఇక్కడ చిన్నగా ఉండే గింజల్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ రాజ్మాని 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకొని వంపేసి మళ్ళీ ఈ రాజ్మా మునిగే వరకు నీళ్లు వేసుకొని కనీసము 7 నుంచి 8 గంటలు నానబెట్టుకోవాలి. మీకు మార్నింగ్ వండుకోవాలంటే రాత్రే నానబెట్టి పెట్టుకోండి. నేనైతే నైటే నానబెట్టుకున్నానండి. ఉదయం కల్లా ఈ విధంగా పూర్తిగా రాజ్మా అన్నది బాగా నానుతాయి. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో మనం నానబెట్టుకున్న రాజ్మాని వేసుకొని 2 గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక బిర్యానీ ఆకు, 3 లవంగాలు, 3 యాలకులు, 2 ఇంచులు దాల్చిన చెక్క, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచి తగ్గట్టు సాల్ట్, 1 టీ స్పూన్ మిర్చి పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి కనీసము 5-6 విజిల్స్ అయినా పెట్టుకోవాలి. రాజ్మా అన్నది మెత్తగా ఉడకాలి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని 2 మీడియం సైజు టమాటాలు ఈ విధంగా కట్ చేసుకొని దీన్ని మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 6 విజిల్స్ వచ్చిన తర్వాత రాజ్మా బాగా మెత్తగా ఉడికిపోయిందండి. మనము చేత్తో ఈ విధంగా నలిపినప్పుడు మెత్తగా, పూర్తిగా మెత్తగా ఉడకాలి. అప్పుడే కర్రీ అన్నది టేస్టీగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 2 మీడియం సైజు ఉల్లిపాయలు సాధ్యమైనంత సన్నగా తరిగి వేసుకోవాలి. అలానే 3 పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరిగి వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఉల్లిపాయలు పూర్తిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి.
ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ మిర్చి పౌడర్, రుచి తగ్గట్టు సాల్ట్, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ జీలకర్ర పౌడర్, 1 టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఫ్లేమ్ని లోలో పెట్టుకొని ఈ పొళ్ళు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ గ్లాస్ నీళ్లు వేసుకొని బాగా కలుపుకొని 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. 1 నిమిషం బాగా ఫ్రై అయిన తర్వాత కర్రీ మీద ఈ విధంగా నూనె పైకి వచ్చిన తర్వాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని వేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటాలు బాగా ఉడికి మళ్ళీ దీని మీద ఆయిల్ తేలే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ బయటికి వచ్చిన తర్వాత ఇందులో మనము ఉడికించి పెట్టుకున్న రాజ్మాని వేసుకోవాలి. నీళ్ళతో సహా వేసుకోండి. ఇప్పుడు ఈ కర్రీని బాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. మీ దగ్గర కసూరి మేతి ఉందనుకోండి, కొద్దిగా వేసుకోండి. నేను వేసాను కానీ ఆ క్లిప్పు మిస్ అయిపోయింది. తర్వాత కొత్తిమీరని వేసుకొని మరో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. దించే ముందు 1 క్యూబు బట్టర్ని వేసుకొని బాగా కలుపుకుంటే మన రాజ్మా మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి రాజ్మా మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మరి మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.